అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఒక ప్రత్యేకమైనటువంటి దినంగా ఈరోజు మేము అభివర్ణించుకుంటున్నాం. ఎందుకంటే సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా తొలి సంతకం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అక్కడి నుంచి ముఖ్యమంత్రిగా ఆయన ప్రస్థానం మొదలైనప్పటి నుంచి కూడా రాష్ట్రంలో ఆనాడు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అన్నీ కూడా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఎప్పుడు లేనటువంటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి ఎన్నో మహత్తరమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ మనం ఒకసారి నెమరు వేసుకోవాలి. ముఖ్యంగా ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ పరిపాలన పరిపాలన దగ్గర తీసుకురావాలని చెప్పేసి ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చాడు. రెండవది వచ్చేసి మనం ఏదైతే మునుపెన్నడూ చూడనటువంటి విధంగా కూడా ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు లేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏదైతే పుట్టిన గడ్డకు కూడా మనం న్యాయం చేయాలి, పుట్టినటువంటి గ్రామంలో రుణం తీర్చుకోవాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. అంతేకాకుండా ఏదైతే మన పరిసర ప్రాంతాలంతా కూడా శుభ్రంగా ఉండాలి, మన పరిసర ప్రాంతాలంతా శుభ్రంగా ఉంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రోగాల బారిన పడకుండా ఉంటామని చెప్పేసి క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలని కూడా తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఏదైతే మన నందికొట్కూరు నియోజకవర్గంలో ఆనాడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు ఆ రోజు శ్రీకారం చుట్టారు. అలాగే మిడుతూరు మండలానికి తాగునీటికి సాగునీటికి అవసరమైనటువంటి ఎస్ఎస్ ట్యాంక్ కావచ్చు, అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన పాలనలో ఆనాడు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా సాగడం జరిగింది. లక్ష్మాపురం దగ్గర ఉన్నటువంటి బాలికలకు ఎస్సీ ఎస్టీ బీసీల బడు బలహీన వర్గాల మహిళలకంతా కూడా విద్య ఒక నాణ్యమైన విద్య అందించాలని చెప్పేసి లక్ష్మాపురంలో గురుకులం పాఠశాల కూడా ఓపెన్ చేయించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా ఈ నందికొట్కూరు నియోజకవర్గం నుంచి మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే బీసీలకు తగిన రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి చేతి వృత్తుల వారీగా ఆనాడు ఆయన అనేక రకమైనటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొచ్చి ప్రజలకు బీసీలకు ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ ఏదంటే అది తెలుగుదేశం పార్టీ, ఒక చంద్రబాబు నాయుడు గారే. ఇకపోతే మహిళలకు వచ్చేసి ఆనాడు డ్వాక్రా సంఘాలుగా రోజుకొక రూపాయి అని చెప్పేసి మహిళలు అందరినీ ప్రభావితం చేసి కూడా ఈ రోజు మహిళలు చూసుకోండి, ఎక్కడైనా సరే ఎవరి మీద ఆధారపడకుండా ప్ర ప్రతి పొదుపు పది మంది మహిళలు ఏదైతే ఉన్నారో వాళ్ళు పది లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఈ రోజు రుణాలు తీసుకునే స్థాయికి వచ్చారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు వల్ల వచ్చినటువంటి మార్పు అని చెప్పేసి మహిళలకు ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యత అదే అని చెప్పేసి ఈ రోజు మనం గుర్తు చేసుకోవాలి. ఏదైతే మహిళలకు మహిళా కండక్టర్లుగా ఆ రోజు ఇస్తే చాలా మంది కూడా కామెంట్ చేశారు, మహిళలైంది కండక్టర్ పని చేసేది, కానీ మహిళలే మహాశక్తి అని చెప్పి నిరూపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం అందరం కూడా గుర్తు ప్రత్యేకమైనటువంటి ఈ రోజు చూడండి మీరు హజ్ యాత్రకు దాదాపు లక్ష రూపాయలు రుణం ఇస్తున్నాడు.
ఎప్పుడు లేనటువంటి విధంగా అన్నిటి కూడా ఈరోజు ప్రాధాన్యత ఇస్తూ ఇవాళ మన ప్రభు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే విద్యతో పాటు వైద్యానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ప్రతి జిల్లా కూడా ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చినటువంటి ఘనత అది చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైతే ఎన్డీఏ కూటమి రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడిన తర్వాత ఆనాడు ఇచ్చినటువంటి వాగ్దానాలకు మనం అన్నిటికీ కూడా ఈరోజు పూర్తి చేసే కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేశాయి. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ మూడు వేలు చేయడానికి ఐదేళ్ళు టైం తీసుకున్నారు. కానీ మా ఎన్డీఏ మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చిందో దాన్ని ఏప్రిల్, మే, జూన్ మాసం కలుపుకుని జూలై మాసంలో ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు వికలాంగ వృద్ధాప్య పెన్షన్లు అందించడం జరిగింది. వికలాంగులకు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ ఆరు వేలు ఇవ్వడం జరిగింది. డయాలసిస్ పేషెంట్కు పదివేలు ఇవ్వడం జరిగింది. నూటికి నూరు శాతం ఇతను మంచానికే పరిమితం ఉన్నటువంటి కుటుంబాలకు కూడా పదహైదు వేల రూపాయలు ఇచ్చి ఆదుకున్నటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అంత దానితో పాటు చదువుకున్నటువంటి యువత యువకులకు గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క ఉద్యోగం రాలేదు. ఈరోజు చూసుకోండి, పదహారు వేల మూడు వందల నలభై రెండు పోస్టులు డిఎస్సి పోస్టులు రిలీజ్ చేసి దాంట్లో అత్యధికంగా మహిళలే ఎక్కువగా వచ్చినారు. దాదాపు మన నియోజకవర్గానికి, నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల మంది ఇవాళ ఉద్యోగస్తులు వచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు, ఆయన పరిపాలన అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు గమనించుకోవాలి, కేసీ కెనాల్ రైతాంగం అంతా కూడా ఎప్పుడు చూసినా మనకు సుంకేసుల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి పైనుంచి కర్ణాటక నుంచి నీళ్లు రాకపోతే ఎన్నోసార్లు కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేసి ఎన్నోసార్లు కేసులు పెట్టించుకున్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదో సంవత్సరంలో మనకు నీటి కొరత వస్తే అప్పుడున్నటువంటి ఇన్ఛార్జి గౌరవనీయులు మాండ్ర శివానంద రెడ్డి సార్ గారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే ఈ రోజు కూడా ఆ కాంట్రాక్టర్కి ఆ బిల్లు వచ్చలేదనుకుంటే బహుశా నాకు తెలిసి కూడా దాదాపు రెండు పంపులు కేసు కెనాల్కు పెట్టి కూడా ఈ రోజు రైతాంగాన్ని ఆ రోజు ఆదుకున్నాడంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు, రైతుల మీద ఉన్నటువంటి ప్రేమ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఫ్యాక్షనిస్ట్ కబన్న హస్తాలలో కూరుకుపోయినటువంటి ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినాక మాండ్ర శివానంద రెడ్డి గారు ఇన్ఛార్జికి వచ్చిన తర్వాత ఆ కబన్న హస్తాల నుంచి ఆ ప్రాజెక్టును పైకి తీసుకొచ్చి ఇవాళ రాయలసీమ ప్రాంత ప్రజలకంతా కూడా సాగునీరు ఇచ్చినటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక చెప్పుకుంటూ పోతే ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మహిళలకు చూసుకుంటే ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం అనేది మా పార్టీ, మా చంద్రబాబు నాయుడు గారు అనేది వీళ్ళు చూస్తున్నాం. అంతేకాకుండా తల్లికి వందనం అనే కార్యక్రమము మనం చూడండి, దేశవ్యాప్తంగా ఈరోజు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తున్నారు. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎన్నో రకాల ఎన్నో రకమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి తల్లికి వందనం ఇస్తున్నాం. అలాగే ఉద్యోగస్తులకు ఏదైతే ఇవ్వాల్సినటువంటి నెల జీతం సక్రమంగా చెల్లించే కార్యక్రమాన్ని కూడా ఇస్తున్నాం. గతంలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎంతో మంది చెప్పేవాళ్ళు, సార్ ఒకటో తారీఖు రావాల్సినటువంటి పెన్షన్ పదహైదో తారీఖు వస్తే మా ఈఎంఐలు కట్ అయ్యి దానికి ఇంట్రెస్ట్ పడి కూడా మళ్ళీ బకాయిలు పడే కార్యక్రమానికి మేము చూసాము. అంతటితో కాకుండా మళ్ళీ పదహైదో తారీఖు అన్నా పడతాయి జీతాలు అని చెప్పేసి పదహైదో తారీఖు పడితే కూడా పదహైదో తారీఖు కూడా జీతాలు పడేటి కాదు.
నెలలో పద్దెనిమిదో తారీఖు ఇరవై తారీఖు జీతాలు పడేది సార్. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి నెల జీతాలు చెల్లిస్తున్నాడు. మా ఈఎంఐలు కట్ అవుతున్నాయి, మాకు వడ్డీ అపరాధపు వడ్డీ పడడం లేదు. ఇవాళ ఉన్నటువంటి డిఏలు కూడా విడతల వారిగా డిపార్ట్మెంట్ వారిగా చెల్లించుకుంటూ వస్తున్నాడు. మీరు చూసుకోండి, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమాలు కానివ్వండి, ఉద్యోగస్తుల పట్ల ఆయన చూపుతున్నటువంటి ప్రేమానురాగాలు కానివ్వండి, ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఎప్పుడు లేనటువంటి విధంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో ఇవాళ ప్రమోషన్స్ కానివ్వండి, రిక్రూట్మెంట్లు కానివ్వండి, అన్నీ జరుగుతున్నాయి. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో మన నియోజకవర్గానికి సంబంధించి ఒక్కో మండలానికి రెండు రెండు మండలాల్లో కలిసి ఒక ఏనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే నోటిఫికేషన్ వేయడం జరిగింది. త్వరలోనే కూడా అన్ని పోస్టులు కూడా ఫిల్అప్ అవుతాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి విధానాలకు ఈరోజు మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఆనాడు ఒక ఐటీలో ఒక రిజర్వేషన్ తీసుకొచ్చాడు. తొంభై ఐదులో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి పునాదుల వల్ల ఇవాళ దేశంలో ఎక్కడ చూసినా తెలుగుడి చాట్ తెలుగుడి సత్తా ఇదిని చాటుకునే విధంగా ఇవాళ తయారు చేశాడంటే అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి విజన్. ఆ రోజు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే అందరూ ఎగతాళి చేశారు. విజన్ ట్వంటీ ట్వంటీ అంటే అప్పటికి ఎవరుంటారో ఎవరు పోతారని చెప్పేసి చాలా మంది కూడా ఎగతాళి చేశారు. కానీ ఇవాళ చూసుకోండి, ఒక్కసారి ఆయనను అరెస్ట్ చేసినప్పుడు ఒక IT శాఖ ఉద్యోగస్తులు హైదరాబాద్కు వచ్చి ఏ విధంగా ధర్నా చేశారో దానికి అదే నిదర్శనం. ఆయన నాటినటువంటి విత్తనాలు ఈ రోజు ఏ విధంగా చెట్లు అయ్యాయో ఒకసారి చూడండి. ఈ రోజు కూడా మళ్ళీ మేము ఒకటే చెప్తున్నాం, పీ ఫోర్ కార్యక్రమం అనేది అందరు చాలా అవహేళనగా మాట్లాడుతున్నారు. పీ ఫోర్ ప్రోగ్రామ్ అనేది పబ్లిక్లకు ప్రజలకు అనుసంధానం చేస్తూ ఇవాళ ఆయన చేస్తున్నటువంటి మార్పులు చేర్పులన్నీ కూడా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు వస్తాయి. ప్రతి గ్రామం డెవలప్ అవుతుంది, ప్రతి వ్యక్తి డెవలప్ అవుతాడు, ప్రతి మహిళ అందరూ కూడా మేము తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కార్యక్రమాల వల్ల బాగుపడామని చెప్పే స్థితికి వస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన మన నియోజకవర్గానికి సంబంధించి కలమందలపాడు లిఫ్ట్ ఇరిగేషన్ కానివ్వండి, అలాగే గురుకులం పాఠశాల కానివ్వండి, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ నందికొట్కూరు కానివ్వండి, ముఖ్యంగా మన పట్టణంలో ఏదైతే ట్రాఫిక్ సమస్య అధికంగా ఉందని చెప్పేసి ఆనాడు మాండ్ర శివానంద రెడ్డి గారు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఆ రోజు అంతా వైండింగ్ కూడా చేయడం జరిగింది. దాన్ని గత పాలకులు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు పట్టించుకునే పాపానము లేదు. ఆ స్ట్రీట్ లైట్లో ఒక లైట్ వేసిన పాపము లేదు. పోల్లు పెట్టి పాతుకుని బిల్లులు చేసుకుని డబ్బులు తిన్నారే తప్ప ఆ దానిపైన అభివృద్ధి చేసినటువంటి దాఖలాలే లేవు. ఈరోజు మూడు కోట్లతోనే దాదాపు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ రాబోతుంది. త్వరలోనే కూడా దానికి మంచి రోజు చూసి భూమి పూజ చేసి నందికొట్కూరు ఒక నందనవనంగా చూడాలనేది మా ముఖ్య ఉద్దేశము. అలాగే ఏదైతే వినాయక చవితి కమిటీ సభ్యులు అడిగినట్లు కూడా నిన్ననే చెప్పాము, ఖచ్చితంగా ఇవాళ ఎస్టిమేట్లు అన్ని కూడా రెడీ చేయించేసి ప్రభుత్వ అనుమతుల కొరకు కూడా మంజూరు కొరకు పంపిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.